హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటని ఎదురు చూస్తున్నారా సో నిజంగానే స్పెషల్గా ఉంటుందండి మండే అంటే ఎలాగో మీ అందరికీ తెలుసు కొత్త డిజైన్స్ కొత్త కలెక్షన్ వచ్చేస్తుంది కాబట్టి సో ఈరోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేసే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు షాప్కి రావాలి అనుకుంటే సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయండి ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి సో ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చి మండే స్పెషల్ కొత్త డిజైన్స్ కొత్త కలెక్షన్తో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం సో ఇప్పుడు వీటిలో వైట్ ఫుల్ డిమాండ్గా నడుస్తుంది మీ అందరికీ తెలుసు కానీ కలర్స్ మ్యాచింగ్లో కూడా చాలా వచ్చినాయి మనం లైట్ కలర్స్ మ్యాచింగ్ కూడా షేర్ చేసాం టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఇది మాత్రం టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది సో ఎందుకు టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది సో టాప్ అంతా మీకు చూపించింది టూ ఫార్టీ నైన్ ఫ్రంట్ వరకు వర్క్ వస్తుంది సో ఇది మాత్రం front back two side work కాదు ప్రింట్ వస్తుంది సో వర్క్ రెగ్యులర్ ప్రింట్ అనేది మళ్ళీ లేటెస్ట్గా ఇప్పుడు కొత్త ఐటమ్తో రిలీజ్ అయిపోయింది సో చూడండి ఐటమ్ సూపర్గా ఉంటుంది వీనెక్తో వస్తుందండి ఐటమ్ కూడా సో క్లాత్ కూడా ఇది కొంచెం హెవీ ఉంటుంది అంటే మీకు ఇక్కడ ఫినిషింగ్ మనం క్లాత్ ఏంటి అనేది మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేము కానీ ఇక్కడికి వస్తే చూస్తే మీకు అర్థమవుతుంది సో మంచి ఫినిషింగ్ చూడండి గేరా కూడా కొంచెం పెద్ద గేరా వస్తుంది గేరా కూడా పెద్ద గేరా వస్తుంది ఐటమ్ కూడా చాలా బాగుంటుంది just two ninety nine rupees పడుతుంది బ్యాక్ సైడ్ టూ సైడ్ అనమాట టూ సైడ్ హెవీ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ చాలా హెవీ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి సో ఇంకా స్పెషల్ ఏంటంటే దీంట్లో విత్ లైనింగ్తో వస్తుంది లేదు లైనింగ్ లేదు అవసరం లేదు అనుకుంటా చాలా హెవీ ఉంది హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది సో చాలా హెవీ ఉంది క్లాత్ అందువల్ల లైనింగ్ కూడా అది ఇవ్వలేదు సో కలర్స్ మ్యాచింగ్ చూద్దాము కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది గ్రీన్ ఎల్లో మెరూన్ మెటీరియల్ మాత్రం చాలా హెవీ ఉంటుందండి చాలా స్పెషల్గా కూడా ఉంటుంది ఇది దీని స్పెషల్ ఏంటంటే టూ సైడ్ మొత్తం ప్రింట్ వస్తుంది అనమాట ఇది first design two ninety nine rupees మాత్రమే సో నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం నెక్స్ట్ మరొక ఐటమ్ సో ఇది లేటెస్ట్ లాంచ్ సో చూడండి ఎంత బాగుంది సో అవి రెగ్యులర్గా చూస్తున్నారు కదా సో ఇది లేటెస్ట్ ఫ్లవర్ మ్యాచింగ్తో ఈసారి రెగ్యులర్గా కాకుండా కొంచెం ఫ్యాన్సీగా వచ్చింది యాస్టీజ్గా మీకు హ్యాండ్స్ దగ్గర గ్రిప్ వచ్చింది సో హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చాడు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అవసరం లేదు ఇది కూడా ఇది లైనింగ్ ఉందండి దీనికి లైనింగ్ ఉంది ఎందుకంటే కాటన్ కాబట్టి ఇందాక రేయాన్ కాబట్టి అవసరం లేదు హెవీ ఇది కాటన్ కాబట్టి కంపల్సరీ లైనింగ్ ఉండాల్సిందే లైనింగ్ ఇచ్చాడు చాలా స్పెషల్గా ఉంది కదా సో బార్డర్ కూడా మంచి హెవీ ఫుల్ వర్క్ టాప్ అంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చాడు ఫోర్ కలర్ మ్యాచింగ్ సేమే ఉంటుంది త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే సో కొత్తగా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ అప్డేట్స్ దొరుకుతాయి మన ఛానల్ నుంచి మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి షాప్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది ఓకేనా సో ఈ item three thirty nine rupees పడుతుంది ఇది వైట్ కొత్త డిజైన్ కొత్త మ్యాచింగ్ సో అసలు ఈ అప్డేట్ని అస్సలు మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ సెట్స్లో బటర్ఫ్లై ఆల్రెడీ టూ పీస్ సెట్స్లో మీకు లైట్ మ్యాచింగ్ ఆల్రెడీ షేర్ చేశాను ఈరోజు డార్క్ మ్యాచింగ్ వచ్చింది సో బాగుంది ఐటమ్. సో ఒక మంచి ప్రైస్లో ఇస్తానండి, just two seventy nine rupees మాత్రమే. ఓన్లీ టాప్ కాదండి, ప్యాంటుతో కలిపి. ప్యాంటుతో కలిపి. సో ప్యాంటు కూడా టూ సైడ్ ఫుల్ వర్క్ అనమాట. సో టాప్ అంతా కూడా మళ్ళీ ఫుల్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో లైట్ మ్యాచింగ్ ఆల్రెడీ ఇంత ముందు వీడియోలో షేర్ చేస్తే ఇప్పుడు డార్క్ మ్యాచింగ్ వచ్చింది ఈ రోజు. సో ఇట్లా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాల్సిందే. ఖచ్చితంగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే, ఇలాంటి డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే. సో వీటిలోనే టూ పీస్ సెట్స్లో ఇంకొక ఐటమ్ కూడా ఉందండి. ఇదిగోండి two piece sets two seventy nine rupees మాత్రమే. ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ బటర్ఫ్లై అనమాట, ప్యాంటు టాపు వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి వర్క్ కూడా వస్తుంది చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ కూడా వస్తుంది. ఇవి ఐస్ క్రీమ్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇవన్నీ ఎక్సెల్ సైజ్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ప్యాంటు సో చూస్తున్నారా, ప్యాంటు కూడా బాటర్ బాటమ్ కూడా బాటము ఇట్లా మళ్ళీ మీకు టాప్లో ఏ డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ వస్తుంది. వాటర్ షేడ్స్ అంటారు, ఐస్ క్రీమ్ షేడ్స్, చాలా డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ ఇది. ఇది మాత్రం టూ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుందండి, రెండు వందల అరవై తొమ్మిది. బటర్ఫ్లైది టూ సెవెంటీ నైన్, ఇది టూ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఓకేనా, నెక్స్ట్ మోడల్స్ చూద్దాం. మీకు ఎక్సెల్లో ఉన్న డిజైన్స్ చూపించా కదా, కొన్ని డబుల్ ఎక్సెల్లో కూడా చూద్దాము. డబుల్ ఎక్సెల్ కూడా చాలా డిజైన్స్ వచ్చేసినాయి. సో ఎవరైనా కొత్తగా షాప్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. అంతేకాకుండా ఇంకా మీకు ఏమేమి డౌట్స్ ఉన్నా, ఏమేమి ఇంకా సందేహాలు ఉన్నా కూడా చక్కగా మీకు ఒక నంబర్ ఇస్తాను, కాల్స్ అని చెప్పి దానికి చక్కగా ఫోన్ చేసి మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా తీర్చుకోవచ్చు. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్లో డిజైన్స్. ఈరోజు మన వీడియోలో షేర్ చేయబోతున్న డబుల్ ఎక్స్ఎల్లో డిజైన్స్ అనమాట. ఇప్పుడు నేను ఓపెన్ చేసే అన్నీ కూడా చూడండి. ఇదైతే ఫుల్ బటన్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్, ఫుల్ బటన్ వర్క్. ఇంకొక ఐటమ్ ఇస్తున్నాను మీకు ఈరోజు డబుల్ ఎక్స్లో ఏం ఐటమ్ షేర్ చేయబోతున్నాను అనేది ఒక్కొక్క ఐటమ్ ఇస్తున్నాను. సో అంతేకాదండి, ఇంకా మన దగ్గర ఇవే కాదు, ఇంకా daily wear tops one ten నుంచి ఈరోజు మన జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో కూడా రిలీజ్ అయింది one ten rupees tops, one ten, one twenty, one thirty అవి కూడా చూడండి. తక్కువ రేట్లో మీడియం బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇంకా మన దగ్గర లంగాలని, జాకెట్లు, ఫాల్స్, శారీస్, పెట్టుబడి saris, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుంటే ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఇవన్నీ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయాలి, లేదనుకుంటే ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రెండింటిలో ఏదో పని చేయండి. సో చక్కగా ఈ ఐటమ్ కూడా చూద్దాం. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ డిజైన్స్. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఇది ఫస్ట్ డిజైన్, ఇది చాలా పెద్ద గేరా వస్తుంది, సైజ్ కూడా ఫ్రీ సైజు, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. Front part work. So అన్నీ కూడా ఈరోజు three by four hands, full hands చూపిస్తున్నాను మొత్తం కూడా. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
Blue colour, green colour, yellow colour, pink colour, just two seventy nine rupees మాత్రమే. చూసారుగా, సైజ్ కూడా పక్కా ఫ్రీ సైజ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. Just two seventy nine rupees మాత్రమే. సో నెక్స్ట్ ఇట్లా ఫుల్ బటన్ స్టైల్ అడిగాం కదా మనం, డబల్ స్టైల్. ఈ మాత్రం బాగా ట్రెండ్ నడుస్తుందండి మాత్రం. మీషోలో, ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా పర్టికులర్గా ఈ ఐటమ్ గురించే చెప్పాలి. చాలా చాలా కాకపోతే వాళ్ళ రేట్లు మాత్రం భయంకరమైన రేట్లు అవన్నీ కూడా ఆన్లైన్లో. ఇందాక కూడా మనం ఒక ఐటమ్ చూపించాం, ఇందాక మనం ఒక ఐటమ్ చూపించామే టూ సెవెంటీ నైన్ది వర్క్ది, అది ఒకసారి టూ సెవెంటీ నైన్ అదే అది బటర్ఫ్లై కిందది సేమ్ ఐటమే, సేమ్ ఐటమేనండి. మన కస్టమర్ షేర్ చేశారు కదా మీషోలో ఉందన్న సెవెన్ నైంటీ నైన్ అని, సేమ్ ఐటమే. మన గ్రూప్లో మీరు గ్రూప్లో ఉంటే తెలిసిద్ది, డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, ఆ లింక్ తీసుకొని మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మనం కస్టమర్స్ పెట్టే రివ్యూస్, కస్టమర్స్ చెప్పే మాటలు, మనం పెట్టే అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకూడదంటే డిస్క్రిప్షన్ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, ఆ లింక్ తీసుకోండి. కస్టమర్ పెట్టారన్న సేమ్ కంపెనీ సేమ్ ఐటము మీషోలో సెవెన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది, నువ్వు నాకు టూ సెవెంటీ రూపీస్కి ఇచ్చావన్నా నేను మంచి లాభానికి అమ్మానని కస్టమర్ రివ్యూ పెట్టారు. సో అలాంటివి కూడా తెలుస్తాయి మీకు. సో ఒకవేళ ఇది టూ సెవెంటీ నైన్ మీరు తీసుకెళ్లారు, మీరు ఇంటి దగ్గర పొరపాటున త్రీ ఫిఫ్టీకి అమ్ముతున్నారు అనుకో, సో ఆ ఐటమ్ పెట్టి ఫోర్ హండ్రెడ్కి అమ్మచ్చు. సో మంచి ప్రైస్కే అమ్మచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్ని మంచి క్వాలిటీ, అన్ని కంపెనీవి branded, same item same company seven ninety nine ఉంది మీషోలో. సో తేడా తెలుస్తుంది మీకు కూడా. అందుకే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలుస్తుంది ఆన్లైన్లో ఏం రేట్స్ ఉన్నాయి, మన దగ్గర ఏం రేట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మొత్తం క్లారిటీగా తెలుస్తుంది మీకు. సో చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఏం ప్రైస్లో దొరుకుతుందంటే టూ నైంటీ నైన్. ఎందుకంటే ఇది ఫుల్ బటన్ స్టైల్ వస్తుంది, హెవీ క్లాత్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది, కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. So colours matching just two ninety nine rupees మాత్రమే, డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో. ఈ రోజు మొత్తం కూడా స్పెషల్ ఎక్కువ డబుల్ ఎక్స్ఎల్లో డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. So next design double X L, next design. So ఇది ఫ్రంట్ పార్ట్ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా సైడ్ గోల్డ్ గోట్ లాగా వస్తుంది. మరి హ్యాండ్స్కి ఇది హెవీ రేయన్ ఫాయిల్ అండి, ఇది హెవీ రేయన్ ఫాయిల్ వస్తుంది ఐటమ్ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ అనమాట, క్లాత్ చాలా హెవీ ఉంటుంది, చాలా అంటే చాలా హెవీ ఉంటుంది. రఫ్ అంటే వాషబుల్ చేసినా కూడా ఏం పాడవదు, వన్ పర్సెంట్ కూడా ఏం పాడవదు, మంచి హెవీ క్లాత్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డబ్బులు పెట్టాల్సింది క్లాత్కే. నెక్స్ట్ చూడండి కలర్స్ మ్యాచింగ్, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. నాలుగు రంగులు మ్యాచింగ్ అనమాట. జస్ట్ ఈ ఐటమ్ వస్తుంది టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్, దీంట్లో మొత్తం ఎనిమిది డిజైన్లు ఉన్నాయండి. Second design. So అన్నీ చూడాలనుకుంటే మీరు ఏం చేయాలంటే చక్కగా స్టోర్ విజిట్ చేయాలి. మన డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Two eighty nine rupees second design, real mirror work వస్తుంది మొత్తం కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మిషన్ కూడా వాష్ చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. హ్యాండ్ వాష్ చేసుకోండి, మిషన్ వాష్ చేసుకోండి. సో చూడండి ఐటమ్ వస్తుంది, కలర్స్ కాంబినేషన్స్. ఈ రెండు టూ ఎయిటీ నైన్ రూపీస్లో మీకు రెండు మోడల్స్ చూపించాను అనమాట. సో ఓకేనా, ఇప్పుడు కొంచెం హెవీ చూద్దాం, ఎందుకంటే ఫెస్టివల్స్ మ్యారేజ్ ఉన్నాయి కదా, కొంచెం హెవీ చూద్దాం.
చూడండి, ఫుల్ స్టోన్ అనమాట, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. First of all first material చాలా అంటే చాలా ప్లస్ ఉంటుంది. ఇంకా దీని స్పెషల్స్ ఏంటంటే real mirror work with lining, three by four hands. Next ఈ షిబోరి డైయింగ్ చూసారా, డబుల్ డైయింగ్ వస్తుంది. మళ్ళీ డబుల్ డైయింగ్ మీద గోల్డ్ ప్రింట్ వస్తుంది. ఈ స్టోన్ వర్క్ అనేది టాప్ అంతా ఫ్రంట్ సైడ్ ఎలాగుందో back side back side so టోటల్గా టాప్ అంతా కూడా టోటల్గా అనమాట ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి లాభానికి అమ్మచ్చు ఇవన్నీ పార్టీ వేర్ టాప్స్. దీంట్లో ఏం రంగులు ఉన్నాయో చూద్దాం. అన్ని మెయిన్ కలర్స్ ఉంటాయి, అంతా మెయిన్ కలర్సే ఉంది. Just four zero nine rupees మాత్రమే, కేవలం ఫోర్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. ఇది మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు three X L, four X L, ten X L దాకా ఉంటాయి అంటున్నావు కదన్నా, కానీ బిగ్ సైజెస్ మీరు వీడియో షేర్ చేయట్లేదు అని అడుగుతున్నారు. సో నెక్స్ట్ వీడియో మాత్రం త్రీ ఎక్స్ఎల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉన్న అప్డేట్ ఐటమ్ మీకు ఇస్తాను. దాంట్లో టూ పీస్ సెట్స్ వచ్చినాయి, త్రీ పీస్ సెట్స్ వచ్చినాయి, టాప్స్ వచ్చినాయి, ఇంకా బిగ్ సైజ్లో పార్టీ వేర్ వచ్చినాయి. అవన్నీ కలిపి ఒక స్పెషల్ వీడియో మీకోసం చేస్తా. కానీ కొంతమంది త్రీ ఎక్స్ఎల్ కొన్ని డిజైన్స్ అన్న చూపించని అడుగుతున్నారు. కొంతమంది పాపం ఫీడింగ్ టాప్స్ అడిగారు. యాక్చువల్గా ఫీడింగ్ టాప్స్ లేవమ్మా, అయిపోయినాయి, కొద్దిగా ఉంది. ఒక టూ త్రీ డేస్లో రీస్టాక్ అవుతుంది, ఖచ్చితంగా చేస్తా. ఫీడింగ్ టాప్స్ వీడియో మాత్రం అస్సలు మిస్ చేయను. చాలా మంది అడుగుతున్నారు రిక్వెస్ట్ మీద, ఖచ్చితంగా చేస్తా. ఓకేనా? ఇది ఫోర్ జీరో నైన్ రూపీస్ అండి. Next three X L, three X L ఇది త్రీ ఎక్స్ఎల్ మాత్రం అసలు సూపర్గా ఉంటాయి, ఫెంటాస్టిక్గా ఉంటాయి. విత్ లైనింగ్తో, రియల్ మిర్రర్ వర్క్తో, ప్యూర్ కాటన్ మీద వస్తాయండి. ఐటమ్ మాత్రం చాలా చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది డబల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, జస్ట్ టూ కలర్స్ మ్యాచింగే వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. దీంట్లో రెండు డిజైన్స్ వస్తాయండి. ఇది ఫస్ట్ డిజైన్, ఇది త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది సెకండ్ డిజైన్ చూడండి, సైజు కానీ మెటీరియల్ కానీ సూపర్గా ఉంటుంది అన్నమాట. విత్ లైనింగ్తో వస్తుంది, పక్కా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది సెట్కి రెండే ఉంటాయిలేండి, యాక్చువల్గా డబుల్ వస్తుంది. సో రెండైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది ఈ కలర్ మ్యాచింగ్లో ఇవి. సో మీరు చూసే చాలా తక్కువేనండి మన వీడియోలో షేర్ చేసి. ఇంకా మన దగ్గర ఐటమ్స్ మోడల్స్ చాలా ఉంటాయి. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీసే పడుతుందండి, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. మళ్ళీ దీంట్లో ఫోర్ ఎక్స్ ఉందా ఫైవ్ ఎక్స్ ఉందా అడగద్దు, కంపల్సరీగా మీకు గ్యారంటీగా నెక్స్ట్ వీడియో మాత్రం బిగ్ సైజెస్ స్పెషల్ వీడియో చేస్తా. ఓకేనా? చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో చాలా చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇలాంటి డైలీ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు కొత్త కొత్త సరికొత్త ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.